ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని పరలోకపు వాక్కులను మనము ధ్యానము చేయుటకు ప్రభు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశమును బట్టి దేవాది దేవునికి మనము ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారుగా ఉన్నాం. అదే సమయంలో ప్రతిదినము దేవుని మాటలు వింటూ ఆయన ఉచితమైన కృపలో దినదినము వాక్యము ద్వారా బలపరచబడుతూ ఉన్న ఆత్మీయులైన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా మన ప్రభు అయిన యేసు క్రీస్తు పేరిట శుభవందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారు కదండి? మీ అందరి ఆత్మీయ క్షేమము నిమిత్తమై, శారీరక ఆరోగ్యము నిమిత్తమై, మీ కుటుంబముల క్షేమము నిమిత్తమై దేవుని సేవకులమైన మేము మానక ప్రార్థిస్తూ ఉన్నాము అని తెలియచేయడానికి నేను ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాను. ఈ దీన సేవకుని ప్రేమించి మీ కుమారుడిగా, మీ తోటి సోదరుడిగా, మీ తమ్ముడిగా మీరు కోరుకుని ఒక మంచి సేవకునిగా నన్ను ఎంచి అనునిత్యము నా కొరకు ప్రార్థిస్తూ ఉన్నారు అని నేను విశ్వసిస్తూ ఉన్నాను. అలాగే ఈ భారభరితమైన పరిచర్యలో మీరు కూడా ప్రార్థించడమే కాకుండా మీ ప్రార్థనా సహకారముతో ఈ పరిచర్యను ప్రోత్సహిస్తూ దేవుని రాకడ వరకు కొన్ని ఆత్మలనైనా రక్షించడానికి, రక్షించబడిన ఆత్మలను దేవుని రాకడకు సిద్ధపరచడానికి మీరు నేను పాటుపడదాం. ప్రభు కృపకు పాత్రులమవుదాం. ఈ రోజున మనం ధ్యానం చేయబోతున్న అంశ భాగము ఏమిటి అనగా, ఎలాంటి వారు దేవునికి వారసులు.
ప్రభువునందు ప్రియమైన వార్లారా, బైబిల్ గ్రంథంలో మొట్టమొదట అబ్రహామును దేవుడు బహుగా ఆశీర్వదిస్తాను అని వాగ్దానము చేయగానే అబ్రహాం అన్నాడు, మీరు ఎంత ఆశీర్వదిస్తే మాత్రం ఏమి లాభం ప్రభువా? నా ఇంటికి నా ఇంటిలో పనిచేసేటటువంటి పెద్దదాసుడైన ఎలియాజరే వారసుడు తప్ప నాకు పిల్లలు లేరు కదా, మీరు ఎంత ఆశీర్వదిస్తే మాత్రం నాకు ఏం ఉపయోగము అని అడిగాడు. దేవుడు అన్నాడు, నీ సంతానాన్ని భూమి మీద ఇసుక రేణువుల వలె విస్తరింపచేస్తాను అన్నాడు. అబ్రహాము నమ్మాడు ఆ మాటను. కొంత ఆలస్యమైతే శారమ్మ చెబుతుంది, నా పనికత్తె లేకపోతే నా వెంట వచ్చిన దాదిగా చెప్పచ్చు, నువ్వు హాగరును పెళ్లి చేసుకో, దేవుడు చెప్పినట్లుగా మనకు హాగరు ద్వారా సంతానము కలిగితే అప్పుడు ఆ బాబును మనం దత్తత తీసుకొని మనము మన ఆస్తికి వారసులుగా చేసుకున్నాం అని శారమ్మ సలహా ఇచ్చింది. అబ్రహామయ్య గారు ఆమెతో కాపురము చేసి ఒక కుమారుని కన్నాడు. అతని పేరు ఇస్మాయేలు. కానీ దేవుడు చెప్పాడు, నేను నీకు వాగ్దాన పుత్రుని ఇస్తాను, సో అతడు నీకు వారసుడు, ఇతడు కాదు అని చెప్పాడు. నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్న విషయం ఏంటంటే, ఈ లోకంలో చాలామంది దత్తపుత్రుల వలె ఎన్నో పుణ్యాలు, యాగాలు, రకరకాలైన దాన ధర్మాలు చేస్తూ ఉన్నారు. కానీ మనము వారసులముగా జీవించాలి. వారసులముగా ఒక ఆలోచన ప్రకారంగా దేవుడు ఎవరైతే వారసులను చెప్పారో ఆ లక్షణాలు కలిగి ఉంటేనే మనము కూడా తండ్రి అయిన దేవునితో తన ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా వారసులమవుతాం. ఎలాగో చూద్దాము, రెండు లేఖన భాగంలోనికి వెళ్దాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనంలో ఉన్న దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. ఈరోజు మనం చదివే ప్రతి చోట ఈ గుణగణాలు కలిగి ఉంటే మీరు వారసులు అనే మాటను మనం చూస్తాం. ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం రోమీయులకు రాసిన పత్రిక.
మనము పిల్లలమైతే
మనము పిల్లలమైతే వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన ఎడల
వారసులము, అనగా దేవుని వారసులము, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన క్రీస్తు తోడి వారసులు.
క్రీస్తు తోడి వారసులము.
పరలోక వారసుడు ప్రభు అయిన యేసుక్రీస్తు కదండి. తండ్రి అయిన దేవుడు ఈ లోకానికి భూమి మీదిగా భూమి మీదికి తన వారసుని పంపి సర్వమానవాళిని రక్షించుకున్నాడు. అది మనము ఎరిగిన వారమే. ఇప్పుడు ఆయన అన్నాడు, మనము ఎలాగ వారసులమవుతాము అంటే, మనము పిల్లలమైతే, అక్కడ మాట రాయబడింది చూడండి, పిల్లలమైతే వారసులము అనగా దేవుని వారసులము. తండ్రి అయిన దేవునికి అద్వితీయ కుమారుడుగా ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నాడు. ఆయన ఆయన కుమారుడు కాబట్టి ఆయన పరలోక వారసుడు. ఇప్పుడు ఆయన అన్నాడు, మీరు ఆయన ద్వారా, అక్కడ అదే రాయబడింది, మీరు చూశారో లేదో, క్రీస్తుతో కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమ పడిన ఎడలా క్రీస్తు తోడి వారసులము. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దేవుని పిల్లలు అనబడేవారు తన కుమారుడైన యేసుక్రీస్తు వారు ఏ ఏ శ్రమలను పొందాడో అన్ని శ్రమలు కాకపోయినా బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అపోస్తలుడైన పౌలు కొరింథీ రాసిన పత్రికలో, సహింపగలిగినంత కంటే ఎక్కువ శ్రమలు మీకు అనుమతి ఇవ్వడు అని చెబుతూ, ఏదేమైనా శ్రమలైతే ఉన్నాయి, ఆ శ్రమలను సహించిన ఎడల లేదా ఆ శ్రమ పడిన ఎడల క్రీస్తు ఏ రీతిగా మహిమపరచబడ్డాడో, మహిమపరచబడ్డమంటే గౌరవపరచబడ్డాం, ఎలాగ ఘనపరచబడ్డాడో మీరు కూడా శ్రమ పడుతూ ఉన్నప్పుడు దేవుని పిల్లలుగా క్రీస్తు తోడి వారసులము అన్నాడు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, జ్ఞాని అయిన సొలొమోను అంటాడు, తన కుమారుని శిక్షించని వాడు తన కుమారునికి విరోధి అని చెప్పాడు. అంటే తల్లిదండ్రులు అనబడే వారందరూ కూడా ఏదో ఒక సందర్భములో తమ పిల్లల యొక్క ప్రవర్తన సరిగా లేనప్పుడు ఖచ్చితముగా శిక్షిస్తారు. అవునా కాదా? అంతెందుకండి, మేము మా పిల్లల్ని ఎవరిని శిక్షించలేదు అనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నేను ఒక మాట చెప్తాను, పిల్లవాడో పిల్లదో పాలు తాగేటప్పుడు వాడికి అప్పుడప్పుడే చిగురుకు పళ్ళు వస్తూ ఉంటే ఆ పళ్ళతోనట తల్లి చనుమొనములను ఒక్కసారిగా అతను కొరికేస్తే తప్పకుండా ఆ తల్లి డబేల్మని ఒకేటేస్తుంది. అంటే చిన్న కాని పని చేస్తే దెబ్బ వేస్తే మానవ జీవితములో ఎన్నో తప్పిదాలలో మనం చిక్కుకున్నప్పుడు, లేదా ఏ తప్పిదము లేకోకుండా అపవాది చేత శోధించబడాల్సి వచ్చినప్పుడు, నా ప్రభు అయిన యేసుక్రీస్తు ఏ రీతిగా శ్రమపడ్డాడో, శోధనను సహించాడో, అలాగ దేవుని పిల్లలు అనబడే వారందరూ శ్రమ పడుతూ ఉన్నప్పుడు దేవునితో వారసులము అన్నాడు. అవును ప్రియులారా, దేవుని పిల్లలముగా శ్రమ పడితే వారసులం. రెండవది ఎలాగ వారసులమో చూద్దామా? గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనాన్ని మనం చూద్దాం. గలతీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనము.
మీరు క్రీస్తు సంబంధులైతే
మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారము వారసులై ఉన్నారు.
ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారం వారసులై ఉన్నారు.
చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, వాస్తవానికి అపోస్తలుడైన పౌలు గలతీలో ఉన్న దేవుని సంఘముతో మాట్లాడుతూ, యూదుడని గ్రీసు దేశస్థుడని ఏ భేదము లేదు, దాసుడని స్వతంత్రుడని లేదు, పురుషుడని స్త్రీ అని లేదు, యేసుక్రీస్తునందు మీరందరూ ఏకముగా ఉన్నారు అంటాడు ఇరవై ఎనిమిదో వచనంలో, గలతీ మూడు ఇరవై ఎనిమిదిలో. అలాగ మాట్లాడుతూ ఇరవై తొమ్మిదిలో అన్నాడు, మీరు క్రీస్తు సంబంధులైతే, అక్కడ పుట్నోట్లో మూడు అనే అంకె ఉంది, మీరు క్రీస్తు వారైతే, క్రీస్తు వారైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమై ఉండి వాగ్దాన ప్రకారముగా వారసులు అన్నాడు. ప్రభునందు ప్రేమైన వార్లారా, అబ్రహాముకు ఏ రీతిగా ఇస్సాకు వాగ్దాన వారసుడో, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా వాగ్దానము ద్వారా మనము వారసులము. మొదటిది దేవుని పిల్లలమైతే వారసులము, రెండవది వాగ్దాన ప్రకారముగా వారసులము. అబ్రహాము ఏ రీతిగా వాగ్దానాన్ని స్వతంత్రించుకున్నాడో మీకు మరలా చెప్తాను. అబ్రహాముకు శారమ్మకు కలిగినటువంటి సంతానము వాగ్దాన సంబంధమైనది, శారీరక సంబంధమైనది కాదు. అందుకే శారమ్మ ఇంటిలో ఉన్నప్పుడు దేవుని దూతలకు అబ్రహాము ఆతిథ్యం ఇచ్చిన తర్వాత వారు మరలా ఏటికి ఇలాంటి సంవత్సరానికి మేము ఇక్కడికి వస్తాము, అప్పుడు నీ భార్య అయిన శారా కుమారుని కని ఉంటుంది, కంటుంది అని చెబితే శారమ్మ తలుపు వెనకల ఉండి నవ్వుతూ ఉంది. ఎందుకు నవ్వింది? ఇంత ముసలిదాన్ని అయిపోయాను, స్త్రీ ధర్మము నాకు ఉడికిపోయింది, అంటే ఆగిపోయింది. మీకు తెలుసో తెలీదో ప్రియులారా, ప్రతి తల్లి స్త్రీ ఆడబిడ్డగా ఉన్నటువంటి వారు ఒక వయసు వచ్చిన తర్వాత వారి శరీరంలో ప్రతి నెల కలిగి కలిగేటటువంటి ఋతుక్రమం అంటారు దాన్ని. అలాంటి ధర్మము నాకు ఆగిపోయింది, నాకెలాగ పిల్లలు కలుగుతారు? అది ఆమె నవ్వులోని ఆ విధానం. కానీ ప్రభు అన్నాడు, యెహోవానైన నాకు అసాధ్యమైనది ఏదైనా కలదా? వాగ్దాన ప్రకారముగా. ప్రభువునందు ప్రియమైన వార్లారా, మనము శారీరక సంబంధమైనటువంటి పిల్లలం కాదు క్రీస్తుతోడి వారసులం అనడానికి. మనమందరము క్రీస్తుతోడి వారసులం. ఎలాగా? వాగ్దాన ప్రకారముగా. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, కుమార్తె, ఆ వాగ్దాన ప్రకారమైనటువంటి వారసత్వాన్ని నువ్వు పొందుకున్నావా? అందుకే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు ఈ సమయమందు, దేవుని పిల్లలమైతే దేవుని తోడి వారసులము, క్రీస్తు సంబంధులమైన వాగ్దాన ప్రకారముగా వారసులము. మూడవది ఎలాగ వారసులమో చూద్దామా? అక్కడే గలతీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో ఉన్నటువంటి దేవుని వాక్యాన్ని చూద్దాం. నాలుగో అధ్యాయము ఆరు ఏడు వచనాలు.
మరియు
మరియు
మీరు కుమారులై ఉన్నందున
మీరు కుమారులై ఉన్నందున నాయనా తండ్రి అని మొరపెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయములోనికి పంపెను.
నాయన తండ్రి అని మొరపెట్టు పెట్టు తన కుమారుని ఆత్మను దేవుడు మన హృదయంలోనికి పంపెను. కాబట్టి నీవిక దాసుడువు కావు,
కాబట్టి నీవిక దాసుడవు కావు, కుమారుడవే.
కుమారుడవే. కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు.
కుమారుడవైతే దేవుని ద్వారా వారసుడవు. చాలు. మూడవది ప్రియులారా, యేసు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చినప్పటి నుంచి ఆయన మాటలు మనం గ్రహిస్తాం. వాస్తవానికి యెరూషలేములో పండుగకు వచ్చారు మరియమ్మ, యోసేపు, యేసు ప్రభు వీళ్ళందరూ. ఆ పండుగ అయిపోయిన తర్వాత ఒక దిన ప్రయాణం వెళ్ళిపోయారు మరియమ్మ వారు. యేసు ప్రభుల వారు బంధువుల్లో ఉన్నారులే అని అనుకున్నారు. కొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత చూస్తే ఎక్కడా లేడు. వెంటనే వారు రిటర్న్ వచ్చారు, వెనక్కి వచ్చారు యెరూషలేముకు. యేసు ప్రభుల వారిని వెతుక్కుంటూ వస్తే యేసు ప్రభుల వారు శాస్త్రులు పరిసయ్యుల మధ్య కూర్చొని వారిని ప్రశ్నలు అడుగుతూ ఆశ్చర్యానికి గురి చేస్తూ ఉన్నాడు. అప్పుడు మరియమ్మ వచ్చి, కుమారుడా, ఎంత పని చేసావు నువ్వు, నేను మీ నాన్న నిన్ను వెతుక్కుంటూ వచ్చాం, నువ్వు లేవని ఆందోళన పడ్డావు అనంటే యేసు ప్రభు అన్నాడు, ఎందుకు వెతుకుతున్నారు నన్ను?
నేను మీ కుమారుడనా? కాదు, నేను నా తండ్రి పనుల మీద ఉన్నానని మీకు తెలీదా? ప్రభునందు ప్రియులారా, అటు నుంచి ఆయన జీవితాన్ని మనం గమనిస్తూ ఉన్నప్పుడు, శిష్యులు ఆహార విషయమే ఆలోచన చేస్తున్నప్పుడు, నా తండ్రి పంపించే ఆహారము నాకు మరొకటి ఉంది అని అన్నాడు శిష్యులతో. అంత మాత్రమే కాకుండా ఆయన గెత్సెమనే తోటలో కూర్చున్నప్పుడు, తండ్రి నీ చిత్తమైతే ఈ గిన్నెను నా యొద్ద నుండి తీసివేయి అన్నాడు. ఆయన శిలువ మాను మీదకి ఎక్కిన తర్వాత అప్పుడప్పుడు ప్రార్థనకు వెళ్ళే వారికి కూడా తెలిసిన విషయమే, శిలువ మాను మీద మొట్టమొదట ఆయన ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు. తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను అన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఒక దైవదాసుడిగా నేను జ్ఞాపకం చేస్తున్నాను, పరమ తండ్రి అయిన దేవునితో ప్రియ కుమారుడైన యేసుక్రీస్తుల వారికి ఒక సత్సంబంధం ఉంది. ఎందుకంటే పరము నుంచి పంపబడిన వాడు ఆయన. అందుకే తండ్రి అని మొరపెడుతూ ఉన్నాడు. ఇప్పుడు మన దాకా వద్దాం, మన దగ్గరికి వస్తాం. మనము కూడా యేసు ప్రభుల వారి ద్వారా వారసులమై ఈరోజు పరమ తండ్రి అయిన దేవుని ఏమని మొరపెడుతున్నాం? నాయనా, తండ్రి, అబ్బా అని మొరపెడుతూ ఉన్నాం మనం. మరలా చెప్తున్నాను ప్రియులారా, యేసు ప్రభుల వారు పరమ తండ్రిని ఏ విధముగా సంబోధించాడో మనము కూడా యేసు ప్రభుల వారిని తండ్రి అని పిలవం, కానీ పరమ తండ్రిని తండ్రి అని పిలుస్తాం. అందుకే అక్కడ అన్నాడు, తండ్రి అని మొరపెట్టే ఆత్మ గలవారు కుమారుని ద్వారా వారసులు. నేను చాలా సందేశాల్లో చెప్పాను, ఈ భూమి మీద ప్రభునందు ప్రియులారా నివసిస్తూ ఉన్నటువంటి సర్వ మానవాళి రకరకాలైన తెగలున్నాయి, కులాలుగా మతాలుగా తెగలున్నాయి. అయితే నేను ఒక మాట చెప్తాను, వారందరూ కూడా వారు ఆరాధిస్తున్న దేవుణ్ణి తండ్రి అని సంబోధించలేరు. కానీ మనము మాత్రమే వారసులము కాబట్టి క్రీస్తు యొక్క సోదరులముగా, దేవుని ప్రియబిడ్డలముగా మనము తండ్రి అని మొరపెట్టేటటువంటి ఆత్మను కలిగి ఉన్నాం. ఎవరైతే తండ్రి అని మొరపెడుతున్నారో వారు వారసులు ప్రియులారా, వారు వారసులు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, దేవుని ప్రియ కుమార్తె, నువ్వేమని మొరపెడుతున్నావు? నేను కొన్ని చోట్లకు వెళ్ళినప్పుడు కొంతమంది స్వామి అని మొరపెడతారు. నేను అంటాను, బైబిల్ గ్రంథంలో స్వామి అనే పదాన్ని వాడలేదండి.
తండ్రి అనే పదాన్ని భక్తులు వాడారు. నాయనా అనే ఒక దత్తపుత్రత్మను మనం పొందుకున్నాం. అంటే మనకు ఎంత స్వాతంత్రం ఉందో చూడండి. ఈ సృష్టిని అంతటినీ కలుగు చేసిన దేవుణ్ణి తండ్రి అని పిలవగలుగుతున్నాం. నేను ఒక మాట అంటాను, ఈరోజు లోకంలో తండ్రి అని పిలవబడుటకు అర్హత కలిగిన వాడు మనం ఆరాధిస్తున్నటువంటి పరమ తండ్రి. అది ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు ద్వారా వారసత్వం ఇచ్చింది. అందుకే మీరు మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయాన్ని తర్వాత మీరు చదువుకోగలిగితే చాలా స్పష్టంగా రాయబడ్డ మాట ఏంటంటే, భూమి మీద ఎవరిని మీరు తండ్రి అని పిలవవద్దు అని రాయబడింది. మీకు తండ్రి ఒక్కడే ఉన్నాడు, ఆయన పరలోకమందున్నాడు, పరలోకమందున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళ, చాలా మంది ఈరోజు తండ్రి అని పిలిపించుకోవడానికి చాలా సంతోషపడుతున్నారు. నేను అంటాను, భూమి మీద మనకు జన్మనిచ్చిన తండ్రిని నాయనా అని పిలుస్తున్నాం. ఇక మనము తండ్రి అని పిలవగలిగిన గొప్ప దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు పరమందున్న దేవుడు. అందుకే ఎవరు వారసులు అంటే దేవుని పిల్లలమైతే వారసులం, క్రీస్తు సంబంధంగా వాగ్దాన ప్రకారముగా వారసులం, తండ్రి అని మొరపెట్టే వారం వారసులం. మూడవది ఎవరి వారసులమో చూద్దామా. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనం చూద్దాం ప్రియులరా.
విశ్వాస
ఏడవ వచనాన్ని మనం చూస్తూ ఉన్నాం.
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూ గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి
విశ్వాసమును బట్టి నోవాహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను.
భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను.
ఆ మాట చూడండి, అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయను.
అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను.
చాలు ప్రియులారా. నాలుగవదండి, ఎవరు దేవునికి వారసులు అనంటే విశ్వాసమును బట్టి నీతిగా బ్రతుకువారు వారసులు. మరలా చెప్తాను, విశ్వాసమును బట్టి నీతిగా బ్రతుకువారు వారసులు. అవును ప్రియులారా, బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తున్నప్పుడు ఆదికాండం ఆదాము యొక్క తరము అయిపోయిన తర్వాత తర్వాత మనము నాలుగవ అధ్యాయములో ప్రార్థన ప్రారంభమైన సంఘటనలను చూస్తాం. ఆరవ అధ్యాయం వచ్చేసరికి దేవుడు భూలోకమును చూసినప్పుడు భూలోకం అంతా కూడా చెడిపోయింది అని రాయబడింది ఆరవ అధ్యాయం పది పదకొండు వచనాల్లో.
అప్పుడు దేవుడు భూమి మీద చేస్తున్న సర్వమానవాళి చేస్తున్న పనులను బట్టి విసిగిపోయి వారందరినీ సమూలంగా తుడిచివేయాలి అనుకున్నాడు. వద్దు ఇక మానవ జాతి, వీరు వరస వాయువును మరిచి బహు ఘోరమైన పాపములో కొట్టుమిట్టాడుతున్నారు అని అనుకున్నప్పుడు ఆ భూమి మీద వెతికితే నీతిమంతుడైన ఒక కుటుంబం ఉంది, అది నోవాహు కుటుంబం. ఇతను నీతిమంతుడు, దేవుని యందు విశ్వాసముంచువాడు. అప్పుడు దేవుడు అనుకున్నాడు, నీతిమంతుని ఎందుకు నేను తుడిచిపెట్టడం, భూమి మీద తిరిగి మానవ జాతి వృద్ధి చెందడానికి ఈ నీతిమంతుని కుటుంబాన్ని నిలవబెడదాం అని తలంచి ఆయన నోవాహుతో మాట్లాడడం, ఒక ఓడను తయారు చేసుకోవడం, ఆ జల ప్రళయం నుంచి తప్పించడం, ఇవన్నీ మనం చూస్తాం. ఇప్పుడు తర్వాత భూమి మీద అప్పటికే అంతరించిపోయిన మానవ జాతిని తిరిగి పునరుద్ధరించడానికి తన వారసుడుగా ఏర్పరచుకున్న సాధనమే నోవాహు, నోవాహు కుటుంబం. అందుకే ప్రభునందు ప్రియులారా, బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతుంది, విశ్వాసమును బట్టి నీతికి వారసుడైన నోవాహు ద్వారా మనము వారసులమయ్యాం. ఈరోజు భూమి మీద నివసిస్తున్న మన జీవితంలో విశ్వాసులము అని చెప్పుకుంటున్నాం. మనం విశ్వాసులమేనా? మీరు తర్వాత లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము లేదా పదిహేడవ అధ్యాయం, రెండు అధ్యాయాలు చదువుతున్నప్పుడు దేవుడికి ఆశ్చర్యము, ఆలోచన కలిగించిన ఒక సందర్భం ఉందండి. చూస్తారా మాట? చూడండి, నేను అది మీకు చదివిస్తాను, చాలా చక్కగా ఉంటుంది. లూకా సువార్త పద్దెనిమిది ఎనిమిది.
ఆయన వారి ఆయన వారికి త్వరగా
ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను.
వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుతున్నాడని మీతో చెప్పుచున్నాను. ఆయనను
ఆ మాట చూడండి ప్రియులారా, అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా?
మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద కను కనుగొనునా?
ఈ మధ్య నేను ఒక సేవకుడు మాట్లాడుకుంటున్నామండి. సేవకుల వైఖరిని, విశ్వాసుల యొక్క విధి విధానాన్ని మాట్లాడుకుంటున్నాం. చాలా బాధ కలిగించే సంఘటన ఏంటో తెలుసా అండి? మందిరానికి వస్తున్నారు, మందిరానికి వస్తున్నారు, పాటలు పాడుతున్నారు, దేవుని వాక్యం వింటున్నారు, ప్రభు బలలో చేయి వేస్తున్నారు, వారికి దేవుడిచ్చినది ఏదో పదో ఇరవయో కానుక వేస్తున్నారు, అర్పణ అర్పిస్తూ ఉన్నారు, ప్రార్థనలో పాలు పొంది ఇంటికి వెళ్తున్నారు. ఇక్కడ విశ్వాసులుగా ఎంత చక్కగా ఉన్నారో ఇంటికి వెళ్ళిన తర్వాత అంత ఘోరమైన పాపము చేస్తున్న వారు ఉన్నారు.
అది త్రాగుడు కావచ్చు, జూదం కావచ్చు, వ్యభిచారము కావచ్చు, అల్లరితో కూడిన ఆటపాటలు కావచ్చు, ప్రతి నీచమైన కార్యాలలో మునిగిపోతూ ఉన్నారు. అప్పుడు నేను ఆయన మాట్లాడుకుంటూ, మా స్థానిక సంఘంలో ఇంత బలమైన వాక్యం చెప్తున్నా బ్రదర్, పాస్టర్ గారండి, ఏ మాత్రము చలనం లేదండి. బయటికి వెళ్ళిపోయిన తర్వాత అక్రమ సంబంధాలు, బయటికి వెళ్ళిపోయిన తర్వాత త్రాగుడు, బయటికి వెళ్ళిపోయిన తర్వాత జూదం, ఇలాగ నీచాత నీచంగా బ్రతికి ఏ మాత్రము భయము లేకోకుండా మందిరంలోనికి వచ్చి ప్రభు బలలో చేవేస్తున్నారండి ప్రతి వారము అని నేను అన్నాను. ఆయన అన్నాడు, మా పరిస్థితి ఇంతే, మేమున్న స్థానిక సంఘము ఇంతే, ఏ మాత్రము విశ్వాసులకు భయము లేదు అన్నప్పుడు వెంటనే నాకు ఈ వాక్యం గుర్తుకొచ్చిందండి. అయినను లూకా సువార్త పద్దెనిమిది ఎనిమిది, అయినను మనుష్య కుమారుడు భూమి మీదికి వచ్చినప్పుడు భూమి మీద విశ్వాసిని కనుగొంటాడా? అసలుకు ఈ రోజున్న సంఘాలు, సంఘాలలో ఉంటున్న విశ్వాసులు దేవుని రాకడలో ఒకరైనా విశ్వాసిగా ఆయనను ఎదుర్కోవడానికి నిలబడే అవకాశము ఉందా అనంటే లేదని పరిశుద్ధాత్ముడే చెప్తున్నాడు. అక్కడ మీరు పద్దెనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం చూస్తే, భూమి మీద విశ్వాసము కనుగొనునా అని అక్కడ ఒక ప్రశ్నార్థకమైన గుర్తు పెట్టాడు, క్వశ్చన్ మార్క్ అంటాడు దాన్ని. ప్రభునందు ప్రియులారా, నిజంగా ప్రస్తుత దినాలలో ఒక పులివెందుల లేదా నేను మాట్లాడిన ఒక స్నేహితుని స్థానిక సంఘమే కాదు, కానీ ఎక్కడ కూడా విశ్వాసులు విశ్వాసానికి కర్తలుగా, నీతికి వారసులుగా ఉండడం లేదండి. జాగ్రత్త పరచబడదాం. ఈ మాట వింటున్న మనం జాగ్రత్త పరచబడదాం. ఎందుకో తెలుసా? మన భక్తి పరీక్షించబడుతుంది అని రాయబడింది గ్రంథంలో. పరీక్షించబడుతుంది దేని చేత? అగ్ని చేత. అగ్ని చేత పరీక్షించబడినప్పుడు నిలబడిన భక్తి మాత్రమే పరమును చేరుకుంటుంది. వారు మాత్రమే వారసులుగా పిలువబడతారు. ఈరోజు ఈ మాట వింటున్న దేవుని కుమారుడా, ఎవరు వారసులమో తెలుసా? దేవుని పిల్లలమైతే వారసులము, ఆ క్రీస్తు సంబంధముగా వాగ్దాన ప్రకారముగా వారసులము, తండ్రి అని మొరపెట్టే ఆత్మ గలవారు వారసులు. నాలుగవది, విశ్వాసమును బట్టి నీతికి వారసులము. ఇందులో మనం ఉన్నామో లేదో, మనము వారసులమో కాదో పరీక్షించుకోనండి. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేస్తూ, దేవా, నేను నీ వారసుడనా వారసురాలునా కాదా? నీ లేఖనం మాట్లాడుతున్నప్పుడు పరీక్షించుకునే అవకాశం ఇచ్చావు. పరీక్షించుకుని సరి చేసుకుని నీ వారసుడుగా కొనసాగడానికి కృపనివ్వండి అని ప్రభు సహాయాన్ని కోరదాం, ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపివైన మా పరలోకపు తండ్రి, మహోన్నతుడవైన దేవా, మమ్మల్ని నిరంతరము మీ వాక్యము ద్వారా హెచ్చరిస్తున్న పరిశుద్ధాత్ముడా, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన పరిశుద్ధమైన నామమునకు హృదయపూర్వకమైన స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఈ వాక్యమైన నీ బిడ్డలలో నీతిగా, విశ్వాసముగా, వాగ్దాన ప్రకారముగా మీ బిడ్డలుగా తండ్రి అని మొరపెట్టే మీ వారసులుగా ఉన్నవారిని ఈ వాక్యము ప్రకటించే దీన సేవకుని చేయి విడువక ఎత్తబడే గుంపులో ఉండుటకు ఆయుత్తపరచు తండ్రి. ఇంకా ఈ వాక్యం వింటూ రక్షణ లేని వారసత్వపు హక్కు లేని బిడ్డలుగా ఎవరైనా ఉన్నట్లయితే ఓ తండ్రి, వారు జీవిస్తున్న దినాలలోనే ఒక చక్కటి తీర్మానముతో మీ వారసులు కావడానికి పరిపూర్ణంగా నాయనా మీ ద్వారా రక్షించబడ్డానికి సహాయము చేయండి. ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మీరు ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడువైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.